ఓం నమస్తే వాయ అందరికీ నమస్కారం జూలై ఇరవై నాలుగు గురువారం నాడు ఆషాఢ అమావాస్య ఏర్పడింది దీన్నే చుక్కల అమావాస్య అని కూడా అంటారు అత్యంత శక్తివంతమైన ఆషాఢ అమావాస్య రోజున కొన్ని శక్తివంతమైన పరిహారాలను పాటిస్తే ఈ సంవత్సరం అంతా మీ కుటుంబంపై లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది ఈ నెలలో వచ్చిన ఆషాఢ అమావాస్య గురు పుష్యమి యోగంతో ఏర్పడింది పుష్యమి నక్షత్రంలో అమావాస్య రావడం చాలా విశేషం కాబట్టి ఈ సంవత్సరం మొత్తం ధనానికి లోటు లేకుండా మీ కుటుంబంలో సుఖ సంతోషాలు ఏర్పడాలంటే ఈ ఆషాఢ అమావాస్య రోజున అలాగే పుష్యమి నక్షత్రం నాడు ఎలాంటి పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చెయ్యండి ఈ ఆషాఢ అమావాస్య అంటే లక్ష్మీదేవికి అలాగే గౌరీదేవికి ఎంత ఇష్టమైన అమావాస్య కాబట్టి ఈ ఆషాడ అమావాస్య రోజున పెళ్ళైన ఆడవాళ్ళు తప్పనిసరిగా ఇంట్లో గౌరీదేవిని పూజించాలి ఈ అమావాస్య రోజున గౌరీదేవిని పూజించే ఆడవారికి సౌభాగ్యం వర్దిల్లుతుంది అలాగే మీ భర్తకు కూడా ఆదాయం పెరుగుతుంది కాబట్టి ఈ ఆషాఢ అమావాస్య రోజున ఆడవాళ్ళు ఉదయాన్నే నిద్ర లేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో దీపారాధన చేసుకోవాలి పసుపుతో ఒక చిన్న గౌరీ దేవిని తయారు చేసి రెండు తమలపాకుల పైన దేవిని ప్రతిష్ఠించి పూలతో గౌరీ దేవిని పూజించాలి ఇక పూజల్లో గౌరీదేవికి నైవేద్యంగా బెల్లం మొక్కను నైవేద్యంగా సమర్పించి ఓం శ్రీ గౌరీ దేవియే నమహ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవండి ఈ విధంగా గౌరీ దేవిని పూజించిన వారికి ఈ సంవత్సరం అంతా అదృష్టం అష్టైశ్వర్యాలు కలిసొస్తాయి విశేషంగా ఈ ఆషాఢ అమావాస్య రోజున ఇంటి ముందు గుమ్మడకాయ కట్టుకోవాలి ఈ అమావాస్య రోజున గుమ్మడికాయ కడితే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది కుటుంబ సమస్యలన్నీ తొలగిపోయి మీ ఇల్లంతా ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది కాబట్టి ఈ ఆషాఢ అమావాస్య రోజున ఒక గుమ్మడికాయని తెచ్చుకొని ఆ గుమ్మడికాయకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి మీ ఇంటి గుమ్మానికి వేలాడదీయండి గుమ్మడికాయకు దూపం వెయ్యండి దిష్టి గుమ్మడకాయకు తప్పకుండా తొడిమే ఉండాలి ఇంటి ముందు దిష్టి గుమ్మడికాయ కట్టలేని వారు కలబంద మొక్క కా మొక్కను కానీ పూజించిన నిమ్మకాయలను కానీ కట్టుకోవచ్చు అదేవిధంగా ఈ ఆషాడ అమావాస్య రోజున మీ ఇంటికి ఉప్పుతో దిష్టి తీసుకోండి మీ ఇంటి యజమాని ఇంటి గుమ్మం ముందు నిలబడి రాళ్ల ఉప్పుతో ఇంటికి దిష్టి తీయాలి భయంకరమైన నరగోస సమస్యలు అలాగే ఎదురింటి వారి చెడు దృష్టి తొలగిపోయి మీ ఇంట్లోకి డబ్బు రావడం ప్రారంభమవుతుంది గురు పుష్యం యోగంతో కలిసి వచ్చిన అమావాస్య నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పసుపు రంగు వస్త్రాలను ధరించండి ఈ రోజున పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే విపరీతమైన అదృష్టం కలుగుతుంది అదేవిధంగా ఈ అమావాస్య నాడు ప్రతి ఒక్కరూ పసుపును కొనండి పుష్యమి నక్షత్రం లో పసుపు కొంటే మీ ఇంటికి విపరీతమైన ధనయోగం కలిసి వస్తుంది మీ ఇంటి ధన ప్రవాహం పెరిగి మీ ఇల్లంతా సిరి సంపదలతో నిండిపోతుంది విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈ అమావాస్య నాడు వేప చెట్టును నాటండి నెల తిరగకుండానే ఏదో ఒక విధంగా మీ అప్పులన్నీ వెంటనే తీరిపోతాయి ఇక అమావాస్య రోజున ఇంట్లో ఉన్న చిన్నపిల్లలు తప్పనిసరిగా దిష్టి తీయాలి పైన ఎక్కువగా దిష్టి ప్రభావం ఉంటుంది కాబట్టి ఈ ఆషాఢ అమావాస్య రోజున మీ ఇంట్లో ఉన్న చిన్నపిల్లలకు ఆవాలతో దిష్టి తీయండి భయంకరమైన నరదృష్టి దోషాలన్నీ తొలగిపోతాయి మన తాంత్రిక గ్రంథాల్లో ఎన్నో అద్భుతమైన పరిహారాలను వివరించారు అయితే అమావాస్య రోజున రాహుకాల సమయం అంటే జూలై ఇరవై నాలుగవ తేదీన గురువారం నాడు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల మధ్యలో ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తేనె కలిపిన మరమరాలను తినండి ఇలా చేయడం వల్ల సర్వ పాపాలన్నీ తొలగిపోయి మోక్షం లభిస్తుంది మన జాతకంలో పాపకర్మల తొలగిపోతే జీవితంలో ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి కాబట్టి ఈ పరిహారాన్ని తప్పకుండా పాటించి చూడండి ఇక ఈ ఆషాఢ అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తల స్నానం చేయాలి లేదంటే మిమ్మల్ని దురదృష్టం వెంటాడుతుంది అదే విధంగా ఈ అమావాస్య నాడు తలకు నూనె రాయకూడదు ప్రతి ఒక్కరికి ఎన్నో కోరికలు ఉంటాయి కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరాలంటే ఈ ఆషాఢ అమావాస్య రోజున నల్లచీమలు కనిపిస్తే ఆ నల్లచీమలకు ఆహారంగా పంచదారను వేయండి కోరిన కోరికలన్నీ తక్షణమే నెరవేరుతాయి ఇక ప్రస్తుత రోజు జుల్లో చాలామంది కాళ్లకు నల్లదారాన్ని కట్టుకుంటారు అయితే ఈ ఆషాఢ అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా కాలికి నల్లదారం కట్టుకోవాలి అమావాస్య రోజున నల్లదారం కట్టుకుంటే ఎలాంటి దుష్ట శక్తులు ఆవహించకుండా నరదృష్టి సమస్యలన్నీ వదిలిపోతాయి ఆడవాళ్ళు ఎడమకాలికి దారాన్ని కట్టుకోవాలి అదే మగవాళ్ళు అయితే కుడికాయలికి నల్లదారాన్ని కట్టుకోవాలి ఈ ఆషాఢ అమావాస్య రోజున లక్ష్మీదేవిని మీ ఇంట్లోకి ఆహ్వానించాలంటే సాయంత్రం స్నానం చేసి మీ ఇంటి ప్రధాన ద్వారం ముందు నువ్వుల నూనెతో రెండు దీపాలు వెలిగించండి ఇక మీ ఇంట్లోకి అష్టలక్ష్ములు అడుగు పెడతారు తద్వారా మీ కుటుంబం మొత్తానికి సిరి సంపదలు కలుగుతాయి అదేవిధంగా ఈ ఆషాఢ అమావాస్య నాడు మీ బీరువా తలుపులను శుభ్రంగా తుడిచి పైన స్వస్తి గుర్తును వేసి మీ బీరువాలో ఒక ఎర్రటి వస్త్రాన్ని పెట్టుకోండి అమావాస్య రోజున ఈ పరిహారం చేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది తద్వారా మీరు ధనవంతులయ్యే అవకాశం ఉంది అమావాస్య రోజున గోవును పూజించిన వారికి సమస్త పాపాలు తొలగిపోయి జన్మజన్మల అదృష్టం కలుగుతుంది ముఖ్యంగా ఈ ఆషాఢ అమావాస్య రోజున గోమాతకు ఆహారం వేసి నమస్కారం చేసుకుంటే ముక్కోటి దేవతల అనుగ్రహం లభిస్తుంది అదేవిధంగా అమావాస్య రోజున తప్పనిసరిగా ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవాలి ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది అమావాస్య రోజున పసిపిల్లలను బయటికి తీసుకురాకూడదు అలాగే దూర ప్రయాణాలు చేయకూడదు ఈ రోజున ఎలాంటి శుభకార్యాలు చేయకూడదు అలాగే కొత్త వస్త్రాలను ధరించకూడదు ముఖ్యంగా నలుపు రంగు వస్త్రాలను ధరించకూడదు అమావాస్య రోజున కొత్త వస్తువులను కొనకూడదు విపరీతమైన డబ్బు సమస్యలతో బాధపడేవారు ఈ అమావాస్య రోజున గాయత్రి మంత్రాన్ని చదవండి నెల తిరగకుండానే ఆర్థిక సమస్యలన్నీ తీరిపోయి మీ ఇంటి ఆదాయం పెరుగుతుంది అమావాస్య రోజు సూర్యుడు అస్తమించిన తర్వాత అంటే సాయంత్రం ఆరు దాటిన తర్వాత నూనె కొనకూడదు అమావాస్య అంటేనే పితృదేవతలకు అంకితం పితృదేవతల ఆశీర్వాదం మన కుటుంబంపై ఉంటే మన కుటుంబంలో ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా తరతరాలు తరగని ఐశ్వర్యం లభిస్తుంది కాబట్టి ఈ ఆషాఢ అమావాస్య రోజున మీ పితృదేవతలకు తర్పణం ఇవ్వండి లేదా మీ పీ మీ పూర్వీకులు పేరు మీద అన్నదానం చేయండి ఇలా చేయడం వల్ల చనిపోయిన మీ పూర్వీకులు వంద సంవత్సరాల పాటు ఉన్నత లోకంలో నివసిస్తారట కాబట్టి వంద సంవత్సరాల పాటు మీ పూర్వీకులు మీ వంశాన్ని రక్షిస్తూ ఉంటారు ఈ అమావాస్య రోజు ఏది చేసినా చేయకపోయినా బ్రాహ్మణులకు స్వయం దానం చెయ్యండి మీ కుటుంబంలో ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి అమావాస్య రోజున ఇలాంటి చిన్న చిన్న నియమాలు పాటిస్తే సంపూర్ణ లక్ లక్ష్మీ కటాక్షం పొందవచ్చు ఓం శివాయ